మేడ్చల్ మండల పరిధిలోని నూతనకల్ గ్రామంలో గల సర్వే నంబర్ ఆరు వందల యాభై మూడు, ఆరు వందల డెబ్బై రెండు, ఆరు వందల ఎనభై ఒకటి, ఆరు వందల ఎనభై రెండు, ఆరు వందల అరవై మూడులో ఉన్న ఓ పేరు లేని వెంచర్ నిర్వాహకులు ఎలాంటి అనుమతులు లేకుండా వెంచర్ నిర్మాణం చేసి దాదాపు నూట యాభై నుండి రెండు వందల ఎకరాల స్థలానికి చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి వెంచర్ లోపలికి ప్రవేశించే దారిలో భారీ కమాన్తో పాటు గేట్లు నిర్మించారు. దీంతో పాటుగా లోపల పొలాలు ఉన్న రైతులను వెళ్లనివ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తూ రైతుల పొలాలను వెంచర్ నిర్వాహకులకు అమ్మాలి అంటూ ఇతరులకు అమ్మితే రోడ్లు బంద్ చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సర్వే నంబర్ ఆరు వందల తొంభై ఏడు పృథ్వీరాజ్ సర్వే నంబర్ ఆరు వందల తొంభై ఏడు వద్ద రోడ్డును తవ్వి నా భూమిలోకి వెళ్లకుండా సత్యనారాయణరాజు ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని డిపిఓకు రైతులు ఫిర్యాదు చేశారు. ఫామ్ల్యాండ్ లో ఏర్పాటు చేసిన దారి గుండా ఇతరుల స్థలానికి వెళ్లనివ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. ఈ విషయంపై గ్రామ పంచాయతీ కార్యదర్శి సదరు ల్యాండ్ నిర్వాహకులకు రైతులకు ఇబ్బంది కలిగించే విధంగా దారికి అడ్డుగా నిర్మించిన ఆర్చికి సంబంధించిన తాము చేసిన రోడ్డు నిర్మాణాలకు సంబంధించిన పత్రాలు గ్రామ పంచాయతీకి సమర్పించాలని నోటీసులు జారీ చేయగా సదరు వెంచర్ నిర్వాహకుల నుండి నేటి వరకు ఎలాంటి సమాచారం రాకపోవడంతో మండల ఎంపీడీఓ సునీత, నూతనకల్ పంచాయతీ కార్యదర్శి ఉమాదేవి, శ్రీరంగవరం పంచాయతీ కార్యదర్శి రమణారెడ్డి, కోనాయపల్లి పంచాయతీ కార్యదర్శి ప్రశాంత్ ఘటనా స్థలానికి చేరుకుని అక్రమ నిర్మాణాలను జేసీబీల ద్వారా తొలగించారు. మరలా తిరిగి ఏదైనా నిర్మాణాలు చేపిస్తే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.